మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తానంటూ కూడా చెప్పారు. ఇక ఇదే నేపథ్యంలో ఆయన ఆ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఎక్కడ డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాల్సి వస్తుందో అన్న భయంతో ఈ రోజు తిరుపతికి వెళ్లకుండా ఆయన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక దీనికి గాను ఆయన చెప్తున్న విషయం ఏమిటంటే కనుక తమ కార్యకర్తలకి నోటీసులు ఇచ్చారు. కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తామంటూ నోటీసులు పోలీసులు ఇవ్వడం వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టలేక నేను వెళ్ళలేకపోతున్నాను అని చెప్తున్నారే కానీ డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడానికి నేను రెడీ అన్న మాట జగన్మోహన్ రెడ్డి చెప్పట్లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి తీరు ఒక ఎత్తు అయితే ఆయన కార్యకర్తలు, ఆయన నేతల తీరు మరొక ఎత్తు. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన జోగి రమేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా కొంతమంది నాయకులు కేసులు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ఇక జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపిచ్చారు ఈ రోజు అంటే ఇరవై ఎనిమిదో తారీఖున ఇక ఏపీ రాష్ట్రం అంతటా కూడా దేవాలయాల్లోకి వెళ్ళి ప్రక్షాళన చేయాలి, పాప ప్రక్షాళనకు సంబంధించిన పూజలు చేయాలి అంటూ కూడా పిలుపునిచ్చారు. ఎందుకు ఈ పాపపు ప్రక్షాళన అంటే కనుక Chandrababu గారు ఏవైతే పాపాలు చేశారో వాటన్నిటినీ తొలగించాలి, వాటి నుండి ప్రజలకు విముక్తి కలగాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకొచ్చారు చెప్పుకొచ్చారు. అంటే చూసుకుంటే కనుక Pawan kalyan, నారా లోకేష్ కావచ్చు, అట్లనే Chandrababu నాయుడు గారు కావచ్చు, వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఏవైతే పాపాలు చేశారో వాటికి ప్రక్షాళన కోసం శాంతి హోమం అని అలానే దీక్షలని చేపడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దానికి ఆపోజిట్ గా Chandrababu పాపాలకి ప్రక్షాళనగా పూజలు చేయాలంటూ పిలుపునిచ్చారు. ఇక మీడియా ముందుకి ముఖ్యంగా వచ్చిన నాయకులు పేర్ని నాని, కొడాలి నాని, అట్లనే వల్లభనేని వంశీ. కానీ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు వల్లభనేని వంశీ, కొడాలి నాని ఎక్కడికి వెళ్ళారు? వారు తమ తమ నియోజకవర్గాల్లో ఏ దేవాలయాల్లో కూడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు అని చూస్తే గనక గత కొంతకాలం అంటే మూడు నెలలుగా వాళ్ళు అసలు ఏపీలోనే లేరు, హైదరాబాద్లోనే మఖం మార్చుకొని ఉన్నారు. ఎందుకు తమ సొంత రా సొంత రాష్ట్రాన్ని, తమ నియోజకవర్గాల్ని వదిలేసి పార్టీని పక్కన పెట్టేసి ఎందుకు పార్టీకి సంబంధించిన కార్యాచరణకు కానీ మీటింగ్స్ కానీ దూరంగా ఉంటున్నారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇక మొన్న జగన్మోహన్ రెడ్డి పెట్టిన మీటింగ్కి వచ్చిన వీరిద్దరూ కూడాను మళ్ళీ వచ్చిన వారు వచ్చినట్టే తిరిగి హైదరాబాద్కు వచ్చేసారు. అందుకనే ఇప్పుడు వారి వారి యొక్క నియోజకవర్గంలో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ఇక్కడ కార్యకర్తలు ఏమంటున్నారంటే మా నాయకులే లేనిది మేము ఎలా వెళ్ళి పూజలు చేస్తాము, మేము ఎలా చేస్తాము అంటే మాకు అండగా నిలబడాల్సిన నాయకులే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే మేము ఏం చేయాలి అంటూ కూడా కార్యకర్తలు అడుగుతున్నారు. కొన్ని కొన్ని ఆ ప్రదేశాలు అంటే కొన్ని కొన్ని ఏరియాస్ లో కొంతమంది కార్యకర్తలు వెళ్ళి పూజలు చేస్తున్నప్పటికీ కూడాను చాలా మంది వీటి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న వారే ఎక్కువగా ఉన్నారు. ఇక కొంతమంది కార్యకర్తలు అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక నమస్కారం, మాకు వద్దురా బాబు అంటూ వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మనం చూస్తున్నాము.
ఎందుకు అంటే ఎవరైతే పిలుపునిచ్చారో, ఈ పిలుపు ఇవ్వాలని ఆదేశించిన వారు, మీడియా ముందుకొచ్చి పిలుపుని ఇచ్చిన వారు, వీరిద్దరు కూడా ఏ కార్యాచరణ అయితే సిద్ధమయ్యారో ఆ కార్యాచరణకు దూరంగా వెళ్ళిపోయారు. కానీ కార్యకర్తలు మాత్రం ఇవి చేయాలి. ఇక్కడ పోలీసుల విషయం అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే పోలీసులు కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తామంటూ నోటీసులు ఇచ్చారు, వారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు అని. ఇక్కడ పోలీసులు వారికి నోటీసులు ఎందుకు ఇచ్చారండి? మీ పూజలు మీరు చేసుకోండి, ఎవ్వరికీ అభ్యంతరం లేదు, కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ఎలాంటి గొడవలు జరగకూడదు, ఎలాంటి రద్దీ ఉండకూడదు, ఇవేమీ లేకుండా మీ పనులు మీరు చేసుకోండి. ఒకవేళ ఇవి ఇలాంటి వాటికి మీరు పాల్పడితే గనుక మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తాము అంటూ చెప్పారు. అంటే ఇందులో తప్పేముంది? అంటే మీ పనులు మీరు చేసుకోండి అంటూ కూడా చెప్పడం కూడా ఇందులో తప్పు, అందుకని నేను వెళ్ళట్లేదు అని చెప్పడం కూడా కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ఇక్కడ నేను వెళ్ళను అని ఏదో ఒక వంకతో డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడం ఇష్టం లేక, ఆయన ఒక అన్య మతస్థుడు కాబట్టి డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడం ఇష్టం లేక ఇటు ఆయన తప్పించుకుంటే జనాల్లోకి వచ్చే ధైర్యం లేక ఇక్కడ వీళ్ళు తప్పించుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు. అంటే వీరు అధికారంలో ఉన్నప్పుడు నారా లోకేష్ ని కావచ్చు, Pawan kalyan ని కావచ్చు, Chandrababu నాయుడు గారిని కావచ్చు, వీరి ముగ్గురిని కూడాను ఏ విధంగా మాట్లాడారో మనందరికీ తెలిసిందే. వారి వారి యొక్క వ్యక్తిగత జీవితాల గురించి, వారి భార్యల గురించి, వారి బిడ్డల గురించి ఎన్నెన్ని కామెంట్స్ చేశారో కూడా మనందరికీ తెలుసు. ఇప్పుడు ఏ విధంగా వీరు బయటకు వచ్చి ప్రజల్ని ఫేస్ చేస్తారు? ఒకవేళ వస్తే ఇక్కడ మీడియా కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వేసే ప్రశ్నలకు వారి దగ్గర బహుశా సమాధానాలు లేవేమో, అందుకే ఇక్కడ హైదరాబాద్కు వచ్చారు. ఇప్పుడు అందరికీ కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఏంటి అంటే కనుక వైఎస్ఆర్సీపీ రాబో రోజుల్లో ఉంటుందా లేదంటే కనుమరుగైపోతుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఇలా ముఖ్యమైన నాయకులే తప్పించుకుంటూ తిరుగుతాయి. ఇక ఎవరు కార్యకర్తలు మాత్రం ఎలా నిలబడి పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు? ఎందుకంటే కార్యకర్తలను ముందుండి నడిపించాల్సింది నాయకులే. ఆ నాయకులే తప్పుకుంటే ఇక్కడ కార్యకర్తలకి ఇంకేం పని ఉంటుంది, ఇంకేం విలువ ఉంటుంది? ఇక్కడ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎవరికి వారు తమ తమ బాధ్యతల నుండి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వారు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే తప్పులు చేశారో వాటికి సంబంధించి ఎక్కడ వాళ్ళు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందా, ఎక్కడ వారు జైలుకి వెళ్తారా అనే భయంతో ఈరోజు వారంతా కూడా రాష్ట్రాలను విడిచిపెట్టి వెళ్ళడాన్ని మనం క్లియర్ గా చూడొచ్చు. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే పిలుపునిచ్చారో, పిలుపునిమ్మని ఆదేశించారో వారి ముగ్గురు కూడా ప్రస్తుతం ఈ కార్యక్రమంలో ఎక్కడా కూడా కనిపించలేదు. తిరుపతిలో జగన్ కనిపించట్లేదు, తమ తమ రాష్ట్రాల్లో కొడాలి నాని కావచ్చు, అలానే వల్లభనేని వంశీ కావచ్చు, వీరిరువురు కూడా కనిపించట్లేదు. కానీ పాపం కొంతమంది కార్యకర్తలు అయితే జగన్మోహన్ రెడ్డి పిలుపుని ఆ తూచా తప్పకుండా పాటిస్తాము అంటూ కొంతమంది పూజలు చేస్తున్నప్పటికీ కూడా మరికొంతమంది నాయకులకి అధిక ఎవరైతే ప్రతినిధి ఉన్నారో వారికే లేనిది మాకెందుకు అంటూ కూడా తప్పించుకోవడాన్ని మనం చూస్తున్నాము. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ వివాదం ఏదైతే ఉందో మేము ఏ తప్పు చేయలేదు అంటూ కూడా బాబు పాపాల ప్రక్షాళనకు సంబంధించి ఏవైతే పూజలు చేయాలని కంకణం కట్టుకొని పిలుపునిచ్చారో ఇక ఆ పూజలు ఏవి కూడా జరగట్లేదు అనేది అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది.